హిల్ట్ పాలసీకి ప్రతిపక్షాలు ఇప్పటికైనా మద్దతు తెలపాలని Deputy CM Bhatti Vikramarka సూచించారు. హిల్ట్ పాలసీ విషయంలో ప్రతిపక్షాలు ప్రభుత్వానికి లేఖ రాస్తే ఎలాంటి విచారణకైనా సిద్ధమని ప్రకటించారు. 2014 నుంచి ఈ హిల్ట్ పాలసీ వరకు ఏ ఏజెన్సీతో అయినా విచారణ జరిపిస్తామని అసెంబ్లీలో స్పష్టం చేశారు.
ఈ పాలసీకి ప్రతిపక్షాలు మద్దతు తెలుపుతాయని ఆశించాం, కానీ తెలపలేదు. కానీ వాస్తవ పరిస్థితులు పూర్తిగా ఇప్పుడు వివరించిన తర్వాత అయినా సంపూర్ణంగా అర్థం చేసుకొని ఇప్పటికైనా మద్దతు తెలుపుతారని ఆశిస్తున్నాం. మద్దతు తెలపాలని కూడా కోరుతున్నాం. వారికి ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేస్తాం. 2014 నుంచి జరిగిన ఇండస్ట్రియల్ ల్యాండ్స్ కన్వర్షన్ మరియు ఫ్రీ హోల్డ్ పై ప్రభుత్వం జరిపిన అన్ని లావాదేవీలపైన ఎవరికైనా అనుమానం ఉంటే 2014 నుంచి నిన్న మేము తీసుకొచ్చిన హిల్ట్ పాలసీ వరకు ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ కన్వర్షన్ పైన ఈనాడు స్కామ్ స్కామ్ అని మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్ కె చంద్రశేఖరరావు గారి దగ్గర నుంచి మా ఎదురు కూర్చున్న మా మిత్రుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారి వరకు ఎవరికైనా అనుమానాలు ఉంటే మీకు మేము ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వానికి లేఖ రాయండి. మీరు ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ 2014 నుంచి ఈ హిల్ట్ పాలసీ వరకు వేయటానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ ఏజెన్సీ కావాలంటే ఆ ఏజెన్సీతో వేయటానికి సిద్ధంగా ఉన్నాం.